హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను మీకు ఒక పవర్ఫుల్ ఆయుర్వేద తైలం గురించి చెప్పబోతున్నాను. ఇది మనకి చాలా విధాలుగా ఉపయోగపడుతుంది. అలాగే దీన్ని తయారు చేయడం కూడా చాలా సింపుల్. దీన్ని ఎలా తయారు చేయాలో, దీనికి కావాల్సిన పదార్థాలు ఏంటో చూద్దాం. ముందుగా మనకి దీనికి కావాల్సిన పదార్థాలు ముద్దహారతి కర్పూరం, కుజానా పువ్వు, పచ్చహారతి కర్పూరం. ముద్దహారతి కర్పూరం, పచ్చహారతి కర్పూరం మనకు మామూలు కిరాణా షాప్స్లో దొరుకుతాయి. కానీ ఈ కుజానా పువ్వు అన్నది మాత్రం మనకి ఆయుర్వేద షాప్స్లో దొరుకుతుంది. ఈ మూడు మనం తీసుకుని మూడు వేరువేరు కప్పుల్లో వేసుకోవాలి. ఇక్కడ మనం గమనించాల్సింది ఏంటంటే వీటిని గాజు పాత్రలో మాత్రమే వేయాలి. వీటి మూడింటిని వేరువేరు కప్పుల్లో వేసి ముందుగా ఈ కుజానా పువ్వుని ఒక చెంచాడు ఈ గాజు పాత్రలో వేయాలి. తరువాత ఈ పచ్చహారతి కర్పూరాన్ని కూడా ఈ గాజు పాత్రలోనే వేయాలి. ఈ కుజానా పువ్వు, ఈ పచ్చహారతి కర్పూరం ఈ రెండు సమానంగానే తీసుకోవాలి. ఈ రెండు ఎంతైతే తీసుకున్నామో అందులోకి సగం ముద్దహారతి కర్పూరాన్ని తీసుకోవాలి. తీసుకుని ఈ పాత్రలో వేసి బాగా కలపాలి. కలిపిన తరువాత కొంచెం నేను చూపిస్తున్నాను కదా, ఈ చెంచాతో కొంచెం ఇలా ఇలా కొంచెం మెత్తగా చేయాలి. ఇది మనం ఏం గట్టిగా చేయక్కర్లేదు. మామూలుగా ఈ స్పూన్తో కలిపితే దాని అంతట అదే కరిగిపోతుంది. ఇలా కలిపేసి దీనిపైన ఈ మూత వేసేయాలి. ఈ మందు తయారు చేయడానికి గాజు పాత్రలు మాత్రమే వాడాలి. నేను వాడినట్టుగా స్పూను పైన మూత ప్లాస్టిక్ వాడినా పర్లేదు. ఇలా కలిపేశాక దీనిపైన మూత పెట్టేసుకొని ఒక అరగంట లేదా ఒక 40 నిమిషాలు, అంతకన్నా ఎక్కువ సమయం పట్టదు. అలా ఉంచేయాలి. ఉంచేశాక మనం ఇలా మూత తీసి చూస్తే ఇలా లిక్విడ్లా ఫామ్ అవుతుంది. ఇది చాలా పవర్ఫుల్గా ఉంటుంది. దీని నుంచి వచ్చే ఘాటు వాసన, ఇది మనం రాసుకున్నాక మన చర్మంపై ఘాటుగా కొంచెం ఎలా అంటే మనం పెయిన్ బాంబ్స్ వాడితే ఎలా అనిపిస్తుంది, కొంచెం మంటగా అలా ఉంటుంది. ఇది పెద్దవాళ్ళకి మాత్రమే, పిల్లలకి ఎట్టి పరిస్థితుల్లోనూ రాయకూడదు. చంటి పిల్లలకి అస్సలు రాయకూడదు. మనం ఈ మందు తయారు చేసినప్పుడు దీని నుంచి వచ్చే వాసన వల్ల కూడా చంటి పిల్లలకి కళ్ళు మండుతాయి. పెద్దవారికి అయితే మండవు, కానీ చంటి పిల్లలకి ఖచ్చితంగా మండుతాయి. అందుకే ఇది తయారు చేసినప్పుడు చంటి పిల్లలు లేని సమయం చూసి తయారు చేసుకోవాలి. ఇది తయారు చేశాక కూడా ఖచ్చితంగా మన చేతులు కడుక్కుని మాత్రమే భోజనం చేసినా ఏం చేసినా చేతులు ఖచ్చితంగా కడుక్కోవాలి ఈ మందు తయారు చేశాక.
అలాగే. అర్థమా?
తైలాన్ని ఎలా వాడుకోవాలంటే మన ఇంట్లో పెద్దలకి మోకాళ్ళ నొప్పులు, మడం నొప్పులు, నడుం నొప్పి, చేతుల నొప్పి ఉన్నప్పుడు ఈ తైలాన్ని ఒక్క చుక్క కొబ్బరి నూనెలో వేసి వాళ్ళ మోకాళ్ళకి, వాళ్ళ అరికాళ్ళకి, మడాలకి, నడుం నొప్పికి మర్దనా చేసుకోవాలి.
హ్మ్.
తలనొప్పి ఉంటే కొంచెం ఒక్క చుక్కలో సగం కొబ్బరి నూనెలో వేసి తలకి రాసుకోవాలి. ఇది చంటి పిల్లలకు అస్సలు రాయకూడదు. కానీ చంటి పిల్లలకి రొంప చేసినప్పుడు వాళ్ళు పడుకునే దుప్పటికి ఒక్క చుక్క, ఒక్క చుక్క అంటే ఒక్క చుక్క మాత్రమే వాళ్ళ దుప్పటికి రాయాలి. ఎందుకు పదే పదే జాగ్రత్త చెప్తున్నానంటే ఇది చాలా ఘాటుగా ఉంటుంది, కానీ చాలా మంచిది, చాలా మంచి తైలం. మనం వాడే బయట పెయిన్ బామ్స్ కన్నా ఇది చాలా అంటే చాలా మంచిది. ఈ తైలం తయారు చేసుకోవడం మనకి చాలా ఈజీ, అలాగే చాలా తక్కువ ఖర్చు కూడా. ఒక్కసారి ఈ తైలం తయారు చేసుకుని వాడి నాకు కామెంట్ చేయండి. మీకు యూస్ఫుల్ అయిందో లేదో కూడా నాకు చెప్పండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you. Bye.